ఆంతర్యం ఏమిటి అంటే సకలము కరచరణాదులతో ఉన్న ఆయన రూపము, నిష్కలము అంతా వ్యాపించి ఉన్న ఆయన తత్వము, అంతా వ్యాపించి ఉన్నది ఆయనే. అడిగినప్పుడు మీ అవసరానికి మీకు అనుగుణమైన రూపంలో ఆవిష్కరింపబడేది ఆయన. అయితే దేనిని ఆరాధిస్తే ఉత్కృష్టమైన ఫలితం దక్కుతుంది అంటే లింగ ఆరాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. అశ్వత్థామ అర్జునుడు ఇద్దరు ఎవరి శిష్యులండి? ద్రోణాచార్యుడి శిష్యులే. మరి ఎవరు గొప్ప యోధుడు అంటే అర్జునుడే అశ్వత్థామ కంటే గొప్ప యోధుడు. ఎందుకు? బ్రహ్మశిరోనామకాస్త్రం ఉపసంహరణ కూడా అర్జునుడికి తెలుసు, అశ్వత్థామకు తెలియదు. మరి ద్రోణాచార్యుడు చెప్ తన కొడుకు మీద ఎక్కువ భక్తి ఉండాలి కదండి, ఎక్కువ ప్రేమ ఉండాలి కదా, ఎందుకు అర్జునుడి మీద ఉన్నది? అర్జునుడి మీద ఆయనకేం లేదు, ఇద్దరికి సమానంగా చెప్పాడు. ఈయన రోజు లింగార్చన చేసేవాడు అర్జునుడు, అశ్వత్థామ కరచరణాదులో ఉన్న శివమూర్తిని ఆరాధన చేసేవాడు. సాక్షాత్తు శివుడే శివపురాణంలో నా లింగాన్ని అర్చించిన వారికి శ్రేష్ఠత్వము మోక్షము దొరుకుతుంది, కరచరణాదులతో ఉన్న రూపాన్ని అర్చించిన వారికి కామ్య కోరికలు నెరవేరుతాయని తెలియజేస్తాడు. అది చెప్పటం కోసమే ఈ కంపారిజన్ మీకు చేపిస్తున్నాడు. ఇంత బాగుందయా, మరి పూజించేది ఎలా అంటే షోడశోపచారాలతో పూజా విధానం ఎలా చేయాలో తెలియజేస్తాడు శివపురాణంలో.